అమరవీరుల స్తూపం తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి సీఎం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ జై తెలంగాణ, జై కేసీఆర్ అంటూ తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం నేను చచ్చుడో తెలంగాణ వచ్చుడో తెలుసుకుంటానని, తన ప్రాణాలు బలిపెట్టి తెలంగాణ సాధించడంలో తన ప్రాణాలు లెక్క చేయకుండా పోరాటం చేసిన మహావీరుడు గడిచిన 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం బాగుండాలని రాష్ట్ర ప్రజలకై ఎన్నో సేవలు చేశారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అన్ని సంక్షేమ పథకాలు బంద్ అయ్యాయని, మళ్లీ వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు.
శంకర్ గారు, మన మిగతా రఘు గారు, మిగతా అందరికీ అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్ళకు అందరికీ కూడా అన్నదమ్ములం. ఏదైతే ఆ రోజు మన కేసీఆర్ గారు కొన ప్రాణం దాకా నా ప్రాణం పోయినా సరే అని తెలంగాణ తెచ్చబడితేనే ఈరోజు ఇంతమంది ఇంత ఆనందంగా ఇలా సీఎంలు అయ్యారు, మంత్రులు అయ్యారు. తెలంగాణలో అందరూ కూడా ఇంకా ఎక్కడ దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఆయన తెలంగాణ సాధించినందుకే ఇవాళ ఇంత 10 ఏళ్ళు అభివృద్ధి చేసి ఎంత ఎత్తున దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్. మనం ఇప్పుడు అందరూ కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మొత్తం తెలంగాణను సత్యనాశ చేస్తుంది. అన్నపూర్ణ తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కడ రైతులకు అన్యాయం చేస్తుంది, కార్మికులకు అన్యాయం చేస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా ద్రోహం చేస్తుంది. మళ్ళా మన ఈ దీక్ష దినంతో మన కేటీఆర్ గారు మళ్ళా మన కేసీఆర్ గారు మన సీఎం కావాలి, మన కేటీఆర్ గారు మళ్ళా రావాలి, వీళ్ళందరూ వస్తేనే మన తెలంగాణ అభివృద్ధి అవుతుందని కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఎక్కడ ఎవరు డిస్కషన్ చేసినా మళ్ళా కేసీఆర్ రావాలి, మన కేసీఆర్ మన సీఎం అయితేనే బాగుంటుందని చెప్తున్నారు. మనం తప్పకుండా ఆయన ఉద్యమం మాదిరిగా తప్పకుండా మనం పోరాడదాం, మనం సాధిద్దాం, మళ్ళా తెలంగాణ అభివృద్ధి చేసే బాటలో తీసుకొద్దాం, మళ్ళా మన కేసీఆర్ ప్రభుత్వం వస్తుందని కూడా మనం చేస్తున్నాం. మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఆయనకు కేసీఆర్కి ధన్యవాదాలు చెప్తాం. ఎందుకంటే ఆయనతోటే మన గురుకుల పాఠశాలలు వచ్చినాయి, రైతు బంధు వచ్చింది, మన దళిత బంధు వచ్చింది, ఇవన్నీ కూడా బంధులు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది, ఉన్న బంధులని బంద్ చేసింది. మనం అందరం కూడా మళ్ళా కేసీఆర్ రావాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై హరీష్ అన్న, జై వెంకన్న.